ఈరోజు మన రెసిపీ పప్పు మామిడికాయ. దీనిలో ఏం స్పెషల్ అంటారా? అదేనండి స్పెషల్. ఈ సీజన్లో మ్యాంగోస్ ఎక్కువ వస్తుంది కదా, మనం పప్పు మామిడికాయ ఎలా వండుకోవాలో చూద్దాము. దానికి ముందుగా పప్పును ఉడకబెట్టి ఉంచుకోండి. తర్వాత ఒక మ్యాంగో తీసుకోండి. మ్యాంగోని తొక్క అయితే బాగా పీల్ చేసిన తర్వాత ఇలా అంటే చిన్న ముక్కలు కోస్తారు, ఇలా ఈ సైజులో ముక్కలు కోసుకోండి. అయితే నాకు మ్యాంగో ఎక్కువైపోయింది, ఈ చిన్న సైజు ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. దాన్ని అంటే ఇన్స్టెంట్ ఆవకాయ మాగాయ అంటారు కదా, దాన్ని కూడా పెడతాను నెక్స్ట్ వీడియోలో చూడండి. అయితే దీనికి కావాల్సింది ఏంటంటే మనం పప్పు మామిడికాయ కోసం ముందు చూసుకుందాం. మామిడికాయ ముక్కలు కోసిన తర్వాత ఉల్లిపాయను కూడా తీసుకోండి, అలాగే పచ్చిమిర్చిని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టి దానిలో నూనె వేసి, దీనికైతే మాత్రం ఒక స్పూన్ ఆవాలు పడతాయి. అంటే ఆవాలు మనం కొద్దిగా వేసుకుంటాం, ఈ కర్రీకి అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు అది వేసుకొని బాగా వేపండి. ఇలాంటప్పుడే మనం ఏం చేయాలంటే దీనిలోనే మనం పసుపుని ఉప్పుని కూడా దీనిలోనే మనం యాడ్ చేసుకుంటాం. ఎందుకంటారా, ఉప్పు పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయ బాగా సగ్గుతుంది, బాగా బ్రౌన్ కలర్ వస్తుంది. బాగా వేగిన తర్వాత మనకి ఆనియన్ ఎప్పుడైతే మనకి చిన్న రెడ్డిష్ కలర్ వచ్చేస్తుంది అంటే అప్పుడు మనం ఏం చేయాలంటే మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని వేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేసింది చూసారా, వచ్చిందండి బ్రౌన్ కలరు. అందుకే ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు వేసాను. అయితే మామిడికాయ ముక్కలు వేసిన వెంటనే మనం ఏం చేయాలంటే స్టవ్ని సిమ్లో పెట్టేయాలి, హైలో ఉండకూడదు, ఇది మాత్రం చూసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టేసి మామిడికాయ ముక్కలు వేసేసి కొద్దిగా అలా సిమ్లో వేగుతుంటే మనకు తెలిసిపోతుందండి, మామిడి ముక్క కొద్దిగా మెత్తబడినట్టు తెలుస్తుంది. ఇలా మనకు తెలిసినప్పుడు ఏంటంటే ఈ కన్సిస్టెంట్లో మనం ఏం చేయాలంటే కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా బాగా కలపండి. కలిపిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకో పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసి బాగా కలపండి. ఇలా కలిపినది ఇప్పుడు స్టవ్ని మీరు హైలో పెట్టుకోండి. హైలో పెట్టుకున్న తర్వాత ఈ పప్పు మామిడికాయ బాగా కలిపి ఒక్కసారి అంటే ఉడుకుతుంది చూడండి. అలా ఉడికినప్పుడు కొద్దిగా టూ మినిట్స్ ఉంచండి స్టవ్ మీద. ఆ తర్వాత స్టవ్ ఆపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పప్పు మామిడికాయ రెడీ. కూర.